కష్టపడేవానికి ఇండియా డబ్బు, కష్టపడని వానికి ఎందుకు ఇస్తారు? మోసాన్ని మోసం మాటలు చెప్పి నీ వెంటే ఉండి నిన్నే వెన్నుపోటు పొడిచేవానికి తాపుతావు, తినిపిస్తావు, అన్ని విధాలుగా దగ్గర పెట్టుకుంటావు. ఒక్క క్షణమన్నా నీ ఇంటి పని చేసిన వాడికి కానీ లేదా నీ కోసం కష్టపడినవాడు కానీ ఎలా ఉన్నావని అడుగుతావా? ఎందుకు? నీ మంచి కోసం ఆలోచించు, నీ కోసం కష్టపడినాడు. అదే మోసంగా అన్న నువ్వు తిన్నా ఇదన్నా అని చెప్పి నీ ఎంటమ్మడి తిరిగి నీకు వెన్నుపోటు పొడిచేవాడిని ఎలా ఉన్నావురా, తిన్నావా లేదా, ఎలా ఉన్నావు, ఎప్పుడు వస్తావు, ఎక్కడున్నావు, రా పదాం పార్టీ చేసుకుందాం, రా పదాం తిన్నాం, రా పదాం ఉన్నాం అని చెప్పి ఎంతో మంచితనంగా పిలిచి ఎంతో దగ్గర తీసుకొని ఎంతో ఇది చేస్తారు. రేపు పొద్దున్నే వాళ్ళే నిన్ను చంపుతారు.
అని చెప్పి నేను పెట్టిస్తాను వాళ్ళు చెప్పింది చేసేదానికి నేను రెడీ చేసి ఇస్తాను చెప్పినారు.
గుర్తుంచుకో, కష్టానికి లేదు విలువ,
వేరే వాళ్ళకి చెప్పేసాము, వాళ్ళకు రెడీ చేయన్నారు, చేసి రెడీగా అని చెప్పినారు.
మాయ మాటలకు చాలా విలువ ఉంది.